Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్తో మాట్లాడుతూ, ఏంటండి ఇలా జరిగింది, అసలు అనామిక ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక కావ్య రాజ్తో మాట్లాడుతుంటే రాజ్ కావ్య మాటలకి, అవును అనామిక మొదటి నుంచి డబ్బు కోసమే ఈ ఇంటికి వచ్చినట్టుగా మాట్లాడింది, చివరికి ఆస్తి కోసమే కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నట్టు ప్రవర్తిస్తుంది, నీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి ఇక రాజ్ కావ్యతో అంటుంటే, అది కాదండి, కళ్యాణ్ అనామికని మనస వాచ కర్మన ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాడు, అనామికతో పెళ్లి జరగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఇప్పుడు అవన్నీ వదిలేసి అసలు కళ్యాణ్కి అలాగే అనామికకి విడాకులు ఇవ్వడానికి మీరు ఎందుకు ఒప్పుకున్నారు అని చెప్పి ఇక కావ్య రాజ్ని అడగడంతో రాజ్, ఏంటి కళావతి అలా మాట్లాడుతున్నావు, నువ్వు చూడలేదా, ఏం జరిగిందో వినలేదా, అసలు నువ్వు ఇంకా వాళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నిస్తున్నావేంటి అని అంటుంటే, చూడండి ఇది నిండు నూరేళ్ల జీవితం, ఒక్కరోజుతో ముగిసిపోయే జీవితం కాదు. ఇక్కడ ఒక ఆడపిల్ల జీవితం ముడిపడి ఉంది. ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు ఎన్నో తీసుకుంటాం, కానీ ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వాళ్ళిద్దరూ గొడవ పడ్డారు, కానీ ఇక నుంచి అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారేమో. కళ్యాణ్తో తర్వాత మాట్లాడచ్చు, ముందు అనామికతో ఒకసారి మాట్లాడి చూద్దాం అని చెప్పి కావ్య చెప్పడంతో కావ్య మాటలకి ఇక రాజ్, ఏయ్ కళావతి పిచ్చి పట్టిందా, ఇప్పటికే కళ్యాణ్ని స్టేషన్లో పెట్టించింది, ఇప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళి ఏం మాట్లాడతాం అని అంటుంటే, నేను దాని గురించే కదండి ఒక్కసారి వెళ్ళి మాట్లాడదాం అని చెప్పి ఇక కావ్యరాజులిద్దరూ కూడా అనామిక వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. అప్పటికే అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా, ఏంటండి ఇది ఇలా జరిగింది, కళ్యాణ్ని ఆస్తితో ఇల్లరికం తెచ్చుకుందాం అనుకుంటే అంతా రివర్స్ అయింది, ఇది చివరికి విడాకుల దాకా తీసుకొచ్చేసింది అని చెప్పి ఇక అనామిక తల్లి అనామికని అంటూ ఉంటుంది. ఆ మాటలకి సుబ్రహ్మణ్యం, ఆగు శైలజ ఆగు, నేను మాట్లాడతాను. బేబీ నీకు అంతా తెలుసు కదా, నువ్వేమీ కళ్యాణ్ మీద విపరీతమైన ప్రేమతో పెళ్లి చేసుకోలేదు కదా, వాళ్ళిద్దరూ ఎలా తిరిగితే మనకెందుకు, నువ్వు కళ్యాణ్ని నీ మాటలతో నీ బుట్టలో వేసుకుని ఆస్తి మొత్తాన్ని నీ పేరుకి ట్రాన్స్ఫర్ చేసుకోమని చెప్పాను కదా, కానీ ఇప్పుడు ఈ గొడవలేంటి బేబీ అని అడుగుతుంటే, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు? నేను కళ్యాణ్ని నిజంగానే ప్రేమించాను, కళ్యాణ్తో జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నాను. కానీ ఆ కళ్యాణ్ కనీసం నా మోహం కూడా చూడ్డానికి అసహ్యించుకుంటున్నాడు. ఆ అప్పుతో చెట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నాడు. మరి అది వదిలేసి ఆస్తి అంటున్నారేంటి అని అంటుంటే, బేబీ మనకి ఆస్తి ఇంపార్టెంట్, కళ్యాణ్ కాకపోతే ఇంకొక కౌశిక్ ఇంకొకడిని చూసుకోవచ్చు, వాడి మీద ఎందుకు ప్రేమని పెంచుకోవడం అని చెప్పి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి అనామిక, డాడీ ఇంతకు ముందు కూడా అలాగే రాకేష్తో నన్ను పెళ్లి చేసి పంపించారు, కానీ చివరికి ఏమైంది? ఆ రాకేష్ గారిని వదిలించుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇప్పుడు కళ్యాణ్ని నేను వదులుకోలేను అని అంటుంటే ఆ మాటలు విన్న కావ్యారాజు ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, రాకేష్ని వదులుకోలేదా? అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక కావ్యారాజులిద్దరూ కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇక అక్కడే ఉన్న శైలజ, బేబీ రాకేష్ని ప్రేమ పేరుతో బుట్టలో వేసుకుని మీ డాడీతో బిజినెస్ అని చెప్పి వాడి ఆస్తి మొత్తాన్ని కూడా లాక్కున్నాం. చివరికి వాణ్ణి వదిలించుకొని అక్కడి నుంచి వచ్చేసాం. అలాగే ఇక్కడ కూడా కళ్యాణ్ ఆస్తి మొత్తాన్ని మనం తీసుకున్న మరుక్షణం ఇక్కడి నుంచి మనం లండన్ వెళ్ళిపోవాలి అనుకున్నాం కదా, కానీ నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? చూడు, ఈ గొడవలన్నీ మనకొద్దు, ముందు వెళ్ళి స్టేషన్లో కేసు విత్డ్రా తీసుకో, తరువాత తప్పైపోయిందని చెప్పి కళ్యాణ్ని ప్రాధేయపడు. ఖచ్చితంగా కళ్యాణ్ నిన్ను అర్థం చేసుకుంటాడు. ఎంతైనా నిన్ను పిచ్చిగా ప్రేమించాడు కదా, నీకోసం పిచ్చోళ్లాగా తిరిగాడు కదా అని చెప్తుంటే, మమ్మీ లేదు మమ్మీ, నాకు ఆ కళ్యాణ్ అప్పు మీద చాలా కోపం ఉంది. ఇంతకుముందు కళ్యాణ్ని నిజంగానే ప్రేమించానేమో, కానీ వాడి మీద ఇప్పుడు ఏ మాత్రం కూడా ప్రేమ లేదు. కానీ వాళ్ళిద్దరి మీద నాకున్న పగని ఈ రకంగా అన్నా తీర్చుకొనివ్వండి అని అంటుంటే, బేబీ ఇప్పుడు పగలు తీర్చుకునే టైం కాదు, మనకి ఎక్కువ టైం లేదు. తరువాత మన నిజ స్వరూపం అందరికీ తెలిసిపోతే చిల్లి గవ్వ కూడా దక్కదు. తరువాత ముగ్గురం కలిసి రాజమండ్రి జైల్లో కూర్చుని ఊచలు లెక్కెట్టుకోవాలి అని అంటుంటే, ఏమో డాడీ నాకు అదంతా అనవసరం, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ అప్పు కళ్యాణ్ల గురించి ప్రపంచమంతా తెలిసిపోవాలి, ఆ తర్వాత మీరన్నట్టుగానే కేసు వాపస్ తీసుకుంటాను అని చెప్పి ఇక అనామిక అంటుంటే, ఇంకా కావ్య రాజ్ ఇద్దరు కూడా క్లాప్స్ కొట్టుకుంటూ అనామిక దగ్గరికి వెళ్తారు. ఒక్కసారిగా అనామిక కుటుంబం కావ్య రాజ్ని చూసి షాక్ అయిపోతుంది. బాగుంది, చాలా బాగుంది. అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు నిజంగానే ఆడపుట్టుకు పుట్టావా? నువ్వు ఒక మగవాడిని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుని ఇంతలాగా టార్చర్ చేస్తున్నావా? ఛీ, నీలాంటి దానికోసమా నేనింకా ఈ గుమ్మం ఎక్కింది అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఇక రాజ్, నాకు తెలుసు కళావతి, వీళ్ళని ముందు నుంచి గమనిస్తూనే ఉన్నాను. కానీ కళ్యాణ్ ప్రేమించాడనే చిన్న చిన్న విషయంలో వీళ్ళని వదిలిపెట్టేశాను. మొదటి నుంచి వీళ్ళ మీద నాకు అనుమానమే. పెళ్ళి అవ్వక ముందు నుంచే వీళ్ళు డబ్బు కోసం అలాగే మన ఆస్తి కోసం ఎంతలాగా పరితపించారో అంతా చూస్తూనే వచ్చా. కళ్యాణ్ ప్రేమించిన చిన్న పొరపాటు వల్ల వీళ్ళని వదిలిపెట్టేశానని చెప్పి ఇక రాజ్ సుబ్రహ్మణ్యం చొక్కా పట్టుకుంటాడు. సుబ్రహ్మణ్యం, రాజ్ వదులు, రాజ్ వదులు, మీరు పొరపాటు పడుతున్నారు అని అంటుంటే ఆ మాటలకి ఛీ నోర్మోయ్, ఇంకా నువ్వు పొరపాటు పడుతున్నావని చెప్పడానికి సిగ్గనిపించట్లేదా అని చెప్పి రాజ్ గట్టిగా అరుస్తాడు. ఇక అనామిక అయితే, ఏంటి మమ్మల్ని బెదిరించడానికి ఇదొక కట్టు కదా అని అంటూ ఉంటే దానికి కావ్య ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అనామిక చెంప చెల్లు అనిపిస్తుంది. అనామిక కావ్య అని గట్టిగా అరుస్తుంటే, నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. ఇంతవరకు ఏమన్నా మౌనంగా ఉన్నా కావ్యనే చూసావు, కానీ ఇప్పుడు నాలో ఉన్న ఉగ్ర రూపాన్ని చూస్తావు. ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను, అర్థమవుతుందా అని చెప్పి ఇక కావ్య చీర బిగించి అనామిక గొంతు పట్టుకుంటుంది. ఇంకా రాజ్, వదిలే కళావతి, వదిలే, వీళ్ళని ఆ పోలీసులే చూసుకుంటారు అని చెప్పడంతో దానికి, ఏవండి మీరు తీసిన వీడియో జాగ్రత్తగానే ఉంది కదా అని చెప్పడంతో, ఏంటి వీడియో ఏంటి అని చెప్పి ఇక అనామిక, సుబ్రహ్మణ్యం, శైలజ ఒకరినొకరు చూసుకుంటారు. మీరు మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక శైలజ మాట్లాడుతుంటే, మీరు మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాం. ఇంతకుముందు రాకేష్, ఇప్పుడు కళ్యాణ్, తర్వాత వేరొకరు. ఛీ, ఇలా ఒక్కొక్క మగవాణ్ణి ప్రేమ అనే పేరుతో వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఆస్తులను తీసుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదా ఏంటి? కళ్యాణ్ని మోసం చేసి మా ఆస్తిని తీసుకుని నువ్వు లండన్ వెళ్ళిపోతే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? చంపేస్తాను, ఒక్కొక్కరిని నరికేస్తాను అని చెప్పి రాజ్ చాలా గట్టిగానే ముగ్గురిని అరుస్తాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ వస్తారు. ఇన్స్పెక్టర్, అరెస్ట్ చేయండి వీళ్ళ ముగ్గురిని అని చెప్పడంతో ఇక వెంటనే ముగ్గురిని ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేస్తారు. ఇక అనామిక అయితే, ఇన్స్పెక్టర్ మీరు తప్పు చేస్తున్నారు. తప్పు చేసింది వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబం వల్ల నేను చాలా బాధపడుతున్నాను. కానీ వాళ్ళని వదిలేసి నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇక అనామిక పోలీసుల్ని నిలదీయడంతో పోలీసులు, అమ్మా చాలమ్మా చాలు, ఇప్పటికే మహానటిలాగా బాగా నటించావు, ఇప్పుడు ఇంకా నటించడానికి ప్రయత్నించకు, నీ బండారం మొత్తం బయటపడింది, నడు నడు, ఇక అత్తగారింట్లో అత్తగారి మర్యాదలు తీసుకుందువా అని చెప్పి పోలీసులు అనామికని అలాగే అనామిక కుటుంబాన్ని బలవంతంగా ఈడ్చుకుని ఇక జీప్ ఎక్కించుకుంటారు. ఇక కావ్యరాజులిద్దరూ కూడా బయటికి వచ్చి, ఏవండి అసలు అసలు ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంత మోసం చేసిందండి కళ్యాణ్ని, తన మాటలతో ఎంతలాగా బాధ పెట్టిందండి. పాపం కవిగారు ప్రతిరోజు ఎంతలాగా కుమిలిపోయారో అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే రాజ్, అవును అందుకే దీని పాపం పండింది, నిజాలు సాక్ష్యాలతో సహా బయటపడ్డాయి, ఇక మన కళ్యాణ్ ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటూ ఉండగానే ఇంతలో ఒక ఎస్ఐ రాజ్కి ఫోన్ చేస్తాడు. రాజ్ ఫోన్లో మాట్లాడుతూ ఒక్కసారిగా కావ్య వైపు చూస్తాడు. ఇక కావ్య ఆ ఫోన్ తీసుకుని మాట్లాడుతుంటే కావ్య కూడా ఆశ్చర్యపోతుంది. ఇంతకీ ఏం జరిగిందో మనకి కూడా అర్థం కాదు. ఇక ఇద్దరు కూడా హడావిడిగా కారులో స్టేషన్కి పరుగులు తీస్తారు. స్టేషన్కి వెళ్ళేసరికి అప్పటికే కళ్యాణ్ అప్పు మెడలో తాళి కట్టేస్తాడు. అప్పు చాలా దీనస్థితిలో చాలా గాయాలతో అలానే చతికిల్ల పడిపోతుంది. ఇక కళ్యాణ్ అప్పులను చూసి కావ్యరాజులిద్దరూ కూడా షాక్ అయిపోతారు. కళ్యాణ్ ఏంటిది, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే ఇక కావ్య, కవిగారు మీ మీద నేను ఎంతో నమ్మకంతో ఉండేదాన్ని, కానీ ఈరోజు మీరు అప్పు మెడలో తాళి కట్టి ఎందుకు ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశారు? ఇంతవరకు మీ మీద ఉన్న పుకారులన్నీ ఎందుకు నిజం చేశారు అని అడగడంతో దానికి కళ్యాణ్, వదిన తప్పలేదు వదిన, ఈ తప్పు చేయక తప్పలేదు, ఎందుకంటే నా వల్ల అప్పు జీవితం సర్వనాశనమైపోయింది. నా కళ్ళ ముందే నలుగురు అప్పుని నాలుగు రకాలుగా మాట్లాడుతుంటే నేను ఒక స్నేహితుడిగా చూస్తూ తట్టుకోలేకపోయాను. అందుకే నా స్నేహితురాల్ని పెళ్లి చేసుకొని తనకి జీవితాన్ని ఇచ్చాను అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడిన మాటలకి కావ్య రాజ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. అది కాదు కవిగారు అని చెప్పి కావ్య ఏదో మాట్లాడుతుంటే రాజ్, కళావతి వాణ్ణి తప్పు పట్టకు, వాడు అనామికాని పెళ్లి చేసుకుని ఎంత పెద్ద తప్పు చేశాడో మనం చూసాం, కానీ ఈరోజు అప్పు మెడలో తాళి కట్టి చాలా గొప్ప పని చేశాడు. వాడి రోజు చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి ఇక రాజైతే కావ్యతో చెబుతుంటాడు. ఇంతలో కనకం హడావుడిగా అక్కడికి వస్తుంది. కనకం అప్పు కళ్యాణ్ ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పు అని చెప్పి అప్పు దగ్గరికి వెళ్ళి హక్ చేసుకోవడంతో ఇక కళ్యాణ్, ఆంటీ ఇక మీరు అప్పు గురించి ఏమాత్రం కూడా బాధపడక్కర్లేదు. అప్పుని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను. ఇక అప్పు ఈ రోజు నుంచి నా భార్య అని చెప్పి కళ్యాణ్ చెప్పిన మాటలకి కనకం చాలా సంతోషిస్తుంది. అలాగే ఇన్స్పెక్టర్తో మాట్లాడి అప్పు కళ్యాణ్ని ఇంటికైతే తీసుకెళ్తాడు రాజ్. ఇంటికి వచ్చిన అప్పు కళ్యాణ్లను చూసి కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే గబగబా ముందుకి వచ్చి, ఆగండి ఆగండి, ఏం జరుగుతుంది ఇక్కడ? నా కొడుకుని కోడల్ని విడతీసి ఇదిగో దీన్నిచ్చి పెళ్లి చేశావా? నాకు తెలుసు ఇదంతా ముందు నుంచి మీరు ఆడుతున్న నాటకమని. ఇది తెలియక నా కోడలు మీ అందరి ముందు చెడైపోయింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే, పిన్ని నువ్వు అనవసరంగా కళావతిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఏం జరిగిందో తెలుసుకో అని అంటుంటే దానికి ధాన్యలక్ష్మి అయితే, రాజ్ నువ్వు కూడా వీళ్ళల్లోనే కలిసిపోయావా? నాకు తెలుసు అనామికని ఈ ఇంటి కోడలిగా అవడం ఈ కావ్యకి ఏ మాత్రం కూడా ఇష్టం లేదు. తన చెల్లెల్నే ఈ ఇంటికి కోడలిగా తీసుకురావాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. అవన్నీ విఫలమయ్యేసరికి వాళ్ళిద్దరినీ ఒక్కరోజు కూడా కాపురం చేసుకోకుండా ప్రతిరోజు ఏదో ఒక గొడవని సృష్టించింది అని అంటుంటే, పిన్ని ఆపుతారా? కాస్త నేను చెప్పేది వినండి. ఇంతవరకు మీ కోడలు కోడలు అని చెప్పి ఓ బాధపడిపోతున్నారే, అసలు అది ఎంత మోసగత్తో మీకు తెలుసా? అది ఎంతమందిని ప్రేమ పేరుతో మోసం చేసిందో మీకు తెలుసా అని చెప్పి ఇక రాజ్ ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంటే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? అదేంటి అనామిక గురించి అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును చిన్నత్తయ్య, మీకు వినడానికి ఈ నిజం కాస్త ఇబ్బందిగానే అనిపించచ్చు, కానీ ఆయన చెప్పింది మూటికి ముమ్మాట్లు నిజం. ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక అనామిక వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఇంట్లో అందరికీ వినిపిస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి కుప్ప కూలిపోతుంది. ఇక పెద్దావిడ అలాగే తాతయ్య గారు రాజ్ కావ్య ఇద్దరిని కూడా శభాష్ అని చెప్తారు. ఎన్ని రోజులకి వాడికి వాడి జీవితంలో సరైన అమ్మాయిని భార్యగా తీసుకొచ్చారు అని చెప్పి ఇక సీతారామయ్య ఇందిరాదేవితో, చిట్టి కొత్త కోడలికి అలాగే మనవడికి హారతి ఇవ్వండి అని చెప్పడంతో ఇక వెనుక నుంచి స్వప్న హారతి పళ్ళాన్ని తీసుకుని వచ్చేశాను, హారతి తీసుకుని వచ్చేశాను అని అంటుంటే అపర్ణ హారతి పళ్ళాన్ని తీసుకుని తనే స్వయంగా అప్పు కళ్యాణ్లిద్దరికీ హారతిచ్చి, నాన్న కుడికాలు లోపల పెట్టి రండి అని చెప్పి అపర్ణ వాళ్ళని కుడికాలు లోపల పెట్టి రమ్మంటుంది. ఇక కళ్యాణ్ అప్పుల జీవితం సాఫీగా వెళ్ళిపోతుందా? ఇష్టం లేని పెళ్లి చేసుకున్న అప్పుని ధాన్యలక్ష్మి ఎలా సాధిస్తుంది? ఇక ఇక్కడ చూస్తే అనామిక ఏ రకంగా కుట్రలు పన్నుతుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my